కువైట్లో నేను తోలే బండి ఇదన్నా. ఎట్లా ఉందో కింద కామెంట్ చేయండి చూసి వీడియో మొత్తం. దీని మోడల్ వచ్చేసి ఇన్ఫినిటీ QX60 V6 engine. చాలా పవర్ఫుల్ ఇంజిన్ ఉంటుంది దీంట్లో. చూసేదానికి చిన్నగా ఉంటుంది, మైలేజ్ కూడా అట్లే వస్తుందండి, 6.4, అంతకంటే ఎక్కువ రాదు. దీనికంటే నాకు తెలిసి ల్యాండ్ క్రూజర్ ఎక్కువ వస్తుంది అనుకుంటా. ఫుల్ ట్యాంక్ చేస్తే 400 కిలోమీటర్స్ అట్లా వస్తుంది. మొత్తం పట్టేది 80 లీటర్లు పడుతుంది. ఈ బండిలో ఫీచర్స్ కూడా బాగానే ఉంటాయినా, మొత్తం అన్నీ బాగా లగ్జరీ ఫీచర్స్ ఉంటాయి. హీటెడ్ సీట్స్, కూలింగ్ సీట్స్, క్లైమేట్కి తగ్గట్టుగా. ఇంకా ఇది దీని రిమోట్. దీని రిమోట్ మొత్తం చాలా బాగుంటుంది. నాకు నచ్చిన ఫీచర్ వచ్చేసి బండిలో ఎక్కకుండానే రిమోట్తోనే బండి స్టార్ట్ చేయొచ్చు, స్టాప్ చేయొచ్చు. అంటే ఏసీ వేసుకుని ఉంటే మనం పోకముందే కూల్ అవుతుంది కదా బండి స్టార్ట్ అయితే, రూమ్లో నుంచే స్టార్ట్ చేసుకుంటాను నేను. చాలా బాగుంటుంది ఆ ఫీచరు. ఇంక ఇది వచ్చేసి డాష్ బోర్డు వ్యూ. నాకైతే లైట్గా అనిపించింది, ఏమంతగా అనిపించదు, అంత ఫీచరిస్టిక్గా ఏమి ఉండదు. బట్ ఫీచర్స్ మొత్తం ఉంటాయి, ఏది మిస్ చేయలేదు. మొత్తం అన్ని ఫీచర్స్, మనకు కావాల్సిన అన్ని ఫీచర్స్ ఉంటాయి దీంట్లో. ఫీచర్స్ బాగుంటాయి, కానీ డాష్ బోర్డ్ లుకింగ్ మాత్రం అంత అనిపించలేదు నాకు. మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా దీనికి 2 స్క్రీన్స్ కూడా ఉంటాయి వెనకాల కూర్చున్న వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కోసం. చిన్నపిల్లలు కూర్చుంటారు కదా, ఇవే నేను చెప్పిన స్క్రీన్స్. డ్రైవర్ సైడ్ ఒకటి, కో ప్యాసింజర్ సైడ్ ఒకటి ఉంటుంది, 2 ఉంటాయి ఎంటర్టైన్మెంట్ కోసం వెనకాల కూర్చున్న వాళ్ళకి. ఇంకా నాకు దీంట్లో బాగా నచ్చింది వచ్చేసి panoramic sun roof. Front driver side ఒకటి ఉంటుంది, వెనకాల కూర్చున్న వాళ్ళకి చాలా పెద్ద వ్యూ ఉంటుంది. ఇదే పానరోమిక్ చాలా పెద్దగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం పర్సనల్గా. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు thanks అన్న. వీడియో కనుక నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.